హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో హెల్తీ లడ్డూ ప్రిపేర్ చేద్దాం. ఈ లడ్డు రోజు ఒకటి తినండి. మన బాడీకి కావలసినంత energy, iron, calcium, omega three ఇవన్నీ అందుతుందండి. రోజంతా మనం యాక్టివ్గా ఉంటాం. హాయ్ అండి, welcome to my channel Flavorful Delights Telugu. ఇవాళ మన వీడియోలో హెల్తీగా నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఆల్రెడీ నువ్వుల లడ్డులో మనం nuvvulu, bellam ఇవన్నీ వేస్తాం కదండి. నువ్వులే హెల్త్కి చాలా మంచిది. ఈ healthy లడ్డూని ఇంకా హెల్తీగా ప్రిపేర్ చేయడం ఎలాగో చూసేద్దాం. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ లడ్డు ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ nuvvulu, టూ హండ్రెడ్ గ్రామ్స్ bellam, తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. పీనట్స్, pumpkin seeds, అక్రోట్, కాజు, badam ఇవన్నీ వేసుకుంటున్నానండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో మనం nuvvulu వేసుకుని కాస్త వేయించుకోవాలి. nuvvulu మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఉంటుంది, ఇంకా చాలా విటమిన్స్ ఉంటాయి. మన హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. nuvvulu ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు పీనట్స్ తీసుకున్నానండి. పల్లీలు వేసుకుని పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీల్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి. మన మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. మన నర్వస్ సిస్టమ్ బాగా పనిచేయడానికి ఈ పల్లీలు చాలా యూజ్ అవుతాయి. ఎనర్జీ కూడా ఇస్తాయండి. ఇవి కూడా ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. వాల్నట్స్ తీసుకున్నానండి, కాజు, badam తీసుకున్నాను. నా దగ్గర badam కొన్నే ఉన్నాయండి, అవే వేసుకున్నాను. pumpkin seeds కూడా వేసుకున్నాను. మీకు ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాల్నట్స్లో కాపర్, ఫోలిక్ యాసిడ్, ఫాస్ఫరస్ ఇలా చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. బ్రెయిన్కి చాలా మంచిది. ఆల్మండ్స్ తింటే హార్ట్కి మంచిదండి. సో ఇవన్నీ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టేసుకుందాం. పీనట్స్ నేను ఇలా పొట్టు తీసేసి చల్లారాక ఇలా తీసి పెట్టుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రోస్ట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఫోర్ ఫైవ్ స్పూన్స్ nuvvulu పక్కన తీసి పెట్టుకుంటున్నానండి. మిగతా నువ్వులన్నీ గ్రైండ్ చేసుకుంటాం కదా. ఈ nuvvulu ఇలా పక్కన తీసి పెట్టుకున్న నువ్వులన్నీ మనం లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు వేసుకుంటే లుక్ బాగుంటుంది. అండ్ తినేటప్పుడు మధ్యలో నువ్వులు వస్తుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఇందులో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. పల్లీలు కూడా వేసుకొని వీటిని మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా చేసుకోకూడదు. లడ్డు తినేటప్పుడు మధ్యలో ఇవి కూడా అలా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సింగ్ జార్లో నేను bellam వేసుకుంటున్నాను. nuvvulu ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నానో టూ హండ్రెడ్ గ్రామ్స్, bellam కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇందులోనే nuvvulu వేసుకుని నువ్వులతో పాటు ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకుందాం. bellam లో కూడా ఐరన్ ఉంటుందండి, ఇది కూడా మనకి మంచిది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్స్ చేసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమేనండి, అంతే. చూసారుగా, చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ చేయడం. నేను ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే తీసుకున్నానండి. ఇది nuvvulu, bellam, నెయ్యి అండి. నెక్స్ట్ ఇవన్నీ పల్లీలు, డ్రై ఫ్రూట్స్ పౌడరు ఇందులోనే యాడ్ చేసేసి పక్కన తీసి పెట్టుకున్న nuvvulu కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ మిక్స్ చేసేసుకొని కావాలంటే వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. లడ్డూలు ఈజీగానే చుట్టేయొచ్చండి. ఇలా bellam మిక్సీలో వేసి కాకుండా పాకం చేసి కూడా చేసుకోవచ్చు. కాకపోతే అది వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టేయాలండి, లేకపోతే గట్టిగా చిక్కీలాగా అయిపోతుంది. సో ఇలా చేసుకోండి, లడ్డూలు చుట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. చూసారా ఎంత బాగా లడ్డు ప్రిపేర్ అయిపోయిందో. ఇలాగే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. pumpkin seeds లో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. ఇది హార్ట్ కి మంచిది, డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, better sleep and weight loss కి కూడా ఇది చాలా మంచిదండి. ఆల్మండ్స్ కూడా హార్ట్ కు చాలా మంచిదండి. jeedipappuలో కూడా మెగ్నీషియం, జింక్ ఇలా ఇందులో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మన హెల్త్ కి చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ లడ్డు ప్రిపేర్ చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మన లడ్డు ఎలా ఉందో లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దామా?
చాలా టేస్టీగా ఉందండి. ఇది ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకి చాలా మంచిది. ఫార్టీ ఇయర్స్ తర్వాత మనకి బోన్స్ కాస్త వీక్ అవ్వడం అలా అవుతుంది కదా. సో ఇందులో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఇంకా ఒమేగా త్రీ, పొటాషియం ఇలా అన్ని చాలా విటమిన్స్ ఉన్నాయి కాబట్టి ఇది చాలా healthy అండి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. పిల్లలకైనా మంచిదే, పెద్దవాళ్ళకైనా మంచిదే. సో తప్పకుండా నువ్వులతో ఇలా healthy గా లడ్డు ప్రిపేర్ చేసుకోండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. ఇంకో మంచి recipe తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.